ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మయ్యేవ నాయందే అని ఏవ పదప్రయోగము చేయుట వలన దైవముపై తప్ప ఇతరమగు దేనిపైనను దృష్టిని పోనీయరాదని, మనస్సును నిలుపరాదని భావము. ఒకవేళ మనస్సు దైవమందు స్థిరముగా నిలవనిచో అప్పుడేమి చేయవలనో చెప్పుచున్నారు. అధచిత్తం సమాదాతుం నశక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. ఓ అర్జున, ఒకవేళ ఆ ప్రకారము మనస్సును నాయందు స్థిరముగా నిలుపుటకు నీకు శక్తి లేనిచో అత్తరి అభ్యాసయోగముచే నన్ను పొందుటకు ప్రయత్నింపుము. అభ్యాసముచే ఆ స్థితిని ఎట్లయినను సాధింపుమని భావము. మొదట తెలిపిన సాధన చేయలేని వారికి భగవానుడు మరికొన్ని ప్రత్యామ్నాయ పద్ధతులను సూచించుచున్నారు. సాధకులపై సర్వేశ్వరునకు ఎంతటి కరుణ! మనస్సు చేతనే బంధము, మనస్సు చేతనే మోక్షము జీవునకు కలుగుచున్నవి కాబట్టి మోక్షము పొందుటకు ఆ మనస్సు ఏదో విధముగా అధిష్టానముకు పరమాత్మ యందు లయించియే తీరవలెను. ఈ కారణముననే గీతాచార్యులు మనస్సు దైవమందు నిలకడను పొందనిచో అభ్యాసముచే ఎట్లయినను దానిని నిలకడ పొందులాగున చేయవలెనని వేరు దారి లేదని తెలియజేస్తున్నారు. ఇక్కడ మొదట తెలిపిన సాధన చేయలేని వారికి భగవానుడు మరికొన్ని ప్రత్యామ్నాయ పద్ధతులను సూచిస్తున్నారు. మన మనస్సు చేతనే మనకి బంధము, మన మనస్సు చేతనే మోక్షము జీవునకు కలుగుచున్నవి. కాబట్టి మోక్షము పొందుటకు ఆ మనస్సు ఏదో విధముగా అధిష్టానమగు పరమాత్మయందు లయించి తీరవలెను. ఇక్కడ మనకి ఏదైతే మనకి బంధకరముగా ఉన్నదో మన మనస్సే అది బంధకరముగా ఉన్నదని మనకు తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అదే మనస్సే మనకి మోక్షానికి దారి తీయుచున్నది అని కూడా తెలియజేయుచున్నారు. దీనిని బట్టి ప్రతి ఒక్కటి కూడా భగవంతుణ్ణి చేరుకోవాలి, దైవమందు లయమైపోవాలి, దైవాకారంగా మారిపోవాలి అంటే మన మనస్సే ప్రతిబంధకము అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఎందుకు మన మనస్సే ప్రతిబంధకము అయింది అంటే, ఇప్పుడు మన చిన్న ఉదాహరణ తీసుకుంటాం. ఒక హైదరాబాదు అని ప్రయాణం, ఆ ఊరు చేరుకోవాలి అని అనుకొని మనం ప్రయాణం చెయ్యాలి అనుకొని హైదరాబాదుకెళ్ళే ప్రయాణం చేసే పద్ధతి ఏదైతే ఉందో అది బస్సు కానీ, రైలు కానీ, విమానం కానీ, కారు కానీ ఏదైనా సరే ఆ హైదరాబాదుకెళ్ళే మనం ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా మనం అక్కడికే చేరుకుంటాము. కానీ ఇటు మద్రాసు వైపు అంటే వ్యతిరేకంగా ఇటు మద్రాసు వైపు ప్రయాణం చేసి హైదరాబాదు చేరుకోవాలి అనుకొని మద్రాసు వైపు కానీ ప్రయాణం చేసినట్లయితే ఎటువంటి పరిస్థితులలో కూడా మనం హైదరాబాద్ అనే గమ్యస్థానం చేరుకోలేము.
అదేవిధంగా ఇక్కడ మనస్సు అనేది రెండింటికి ఒకటే అని చెబుతూ ఉన్నారు. అంటే మోక్షాన్ని పొందేదానికి సంబంధించిన ప్రయాణం చేయాల్సింది మనస్సే. ఇటు మోక్షానికి వ్యతిరేకంగా ప్రాపంచిక సంబంధించిన ఏ జనన మరణ అనేకత్వంతో కూడుకున్న ఏ లోక వ్యవహారం అయితే ఉన్నదో దీనితో కూడుకొని ప్రయాణం చేసేది కూడా మనస్సే. మరి ఇప్పుడు మనకి ఇక ఏ వైపు ప్రయాణం చేయాలి, ఎటు ప్రయాణం చేస్తే వాస్తవమైన ఆత్మస్థితికి చేరుకోగలుగుతాము? ఇక్కడ ఆత్మన్నా భగవంతుడన్నా పరమాత్మన్నా ఒకే యొక్క అర్థాన్ని మనం గమనించవలసిన విషయం ఉందన్నమాట. సందర్భానుసారముగా ఒక్కొక్కసారి ఆత్మ అంటాం, భగవానుడు కూడా నన్ను చేరేదానికి అంటాడు. భగవానుడు అంటే పరమాత్మ యొక్క స్వరూపమని ఇక్కడ అర్థము. అందువల్ల నన్ను చేరాలి అంటే నువ్వు నా సంబంధించిన మనస్సు నా యందు నిరంతరము నిలపాలి అని ఇక్కడ మనకు పదే పదే తెలియజేయటానికి కారణమేమిటి అంటే, మనస్సు ఏదైతే బహిర్ముఖమై, ఏదైతే శరీరమే నేను అనుకోని బహిర్ముఖమై బయటి ప్రపంచానికి వెళ్ళేటప్పుడు పరమాత్మకి ఆపోజిట్ వ్యతిరేకంగా ప్రయాణం చేయటం జరుగుతూ ఉన్నది. అదే నిరంతరము ఈ బహిర్ముఖంగా వెళ్ళే మనస్సు కూడా మొట్టమొదట ఏ పరమాత్మ స్థానం దగ్గర నుంచైతే కదులుతూ ఉన్నదో ఆ కదిలిన స్థానం నుంచే ఈ మనసు ప్రయాణం చేస్తూ ఉన్నాను అన్న మెలకువ, భక్తి, అటువంటి సాధన ఎవరైతే చేయగలుగుతూ ఉంటారో ఆ పరమాత్మనే చేరుకోవటం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ రెండింటి యొక్క వివరాలనేది ఎవరికి వాళ్ళు మనం నిర్ధారణ చేసుకుంటేనే ఈ పని అనేది జరిగేది. లేకపోతే ఏదో ఒక మనకి మన గురువులు పెద్దలు ఏదో మోక్షం అంటే తీసుకొచ్చి మన అరిచేతిలో పెడతారు అనుకునేది కానీ, లేకపోతే ఏ భగవద్గీత భాగవత ఏ అయితే ఉండయో ఈ వేదాలు ఏవైతే ఉండయో ఇవన్నీ చదివితే మాకు వచ్చుద్ది అని అనుకునేది కానీ ఇటువంటి ఆలోచన అనేది అది కేవలం మనకి తెలుసుకోవనే జ్ఞానం మట్టుకే మనకు ఉపయోగపడటం జరుగుద్ది అన్నమాట. తెలుసుకునే జ్ఞానం అంటే భగవత్తత్వము ఇటువంటిది అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం ఉన్నది అని తెలుసుకోవటం ఏదైతే ఉందో అంత మట్టుకే మనకు ఉపయోగపడతాయి ఈ గ్రంథాలు కానీ, మనకి పెద్దలు గురువులు బోధించిన బోధ కానీ ఆ తెలుసుకునే మట్టుకే ఉపయోగపడతాయి. ఆ తెలుసుకున్న తత్వాన్ని తప్పనిసరిగా ఆ స్వరూపంగా మారిపోవాలి అంటే మనం ఆ స్వరూపంగా మారిపోయేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉన్నదో మన మనస్సు నిరంతరము అదే చింతనతో ఉంటే తప్ప ఆ స్వరూపంగా మారిపోయేదానికి వీలు పడదు. ఇక్కడ దైవ మార్గం అనేది మన ప్రాపంచిక సంబంధించిన విషయాలు తెలుసుకున్నట్టు తెలుసుకొని దానితో కొంత ప్రయాసపడి దానికి సంబంధించిన కొంత పని చేసి దానితోడు కొంత ఫలితాన్ని పొందటం కాదు ఇక్కడ. అది కాలప కాలంలో కొంత సమయం ఉండి తర్వాత మళ్ళీ కొంత సమయము లేకుండా పోయే అయితే ఉండయో అయ్యి ఇక్కడ ప్రపంచానికి సంబంధించినవి. ఇక్కడ వాస్తవమైన పరమాత్మ స్థితి అనేది కాలానికి దేశానికి కూడా అన్నింటికీ కూడా మిగిలి ఏకస్వరూపంగా ఎప్పుడూ ఒకే రకంగా ఉండి ఏ జనన మరణాలు అనేది లేకుండా ఏ కదలిక లేకుండా ఎప్పుడు శాశ్వతంగా ఒకే రకంగా ఉండే యొక్క సత్య స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అక్కడికి కానీ మన మనస్సు కానీ చేరుకున్నది అంటే ఇక ఈ మార్పులు చేర్పులు జరిగే ఈ లోకం, ఈ జనన మరణాలు అనే ఏదైతే ఉందో ఇదంటూ ఇక లేకుండా సంపూర్ణంగా తొలగిపోవటమే జరుగుద్ది. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నాము అంటే మనము అంటే మన మనస్సు అనే అర్థం. మనిషి అంటే మనస్సే, మనస్సు యొక్క వికారమే మనిషి. మనిషి అనే పేరు దేనికి వచ్చిందంటే మన మనోవికారం ఏ తీరుగా మార్పు చేర్పులు చెందుతూ ఉందంటే ఆ తీరుగానే మన శరీరం కూడా ఆ తీరుగా మార్పులు మారిపోతూ ఉంటుంటదన్నమాట. అంటే మనస్సు ఏ విధంగా మనకు మారిపోతూ ఉంటుందో అదేవిధంగా మన శరీరం కూడా మారిపోతూ ఉంటుంది. అందువల్ల ఈ మార్పుడు యొక్క వికారాలు ఏవైతే ఉన్నాయో అదే మనము. అందువల్ల ఈ మార్పులు చేర్పులు చెందేది ఏ మనస్సు అయితే ఉన్నదో అది ఏ మార్పు లేని కాడ నుంచి కదిలి వచ్చే యొక్క మనస్సే ఈ మార్పులు చేర్పులు చెందుతూ ఉన్నదన్నమాట. అయితే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము, ఏది నిజము అనుకుంటూ ఉన్నాము అంటే మార్పు చేర్పులు ఏది మారకుండా ఒకే రకంగా ఉండే స్వరూపాన్ని అది నిజమైతే, ఇప్పుడు అక్కడి నుంచి కదిలొచ్చిన ఏ మార్పులు చేర్పులు చెందేదే మనస్సు అయితే ఉన్నదో ఇది నిజము అనుకొని మనం ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాము. కాబట్టి ఈ ప్రపంచంలో ఈ మార్పులు చేర్పులు జరిగే దాంట్లో మనం తిరిగినంతసేపు ఎప్పుడూ కూడా వాస్తవమైన సత్యస్వరూపమే పరమాత్మ స్థితి అయితే ఉన్నదో అది ఎవరికి కూడా గోచరించేదానికి ఆస్కారమే లేదు. అది గోచరించాలి, ఆ స్థితి, ఆ పరమాత్మ స్థితి గోచరించాలి, ఆ పరమాత్మ స్థితిని చేరాలి అని అంటే ఎక్కడి నుంచి అయితే ఈ మార్పు జరుగుతూ వస్తూ ఉన్నదో ఈ మనోవికారం అనేది మార్పు చెంది అదే నిజము అనుకొని ఈ ప్రపంచం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నదో అది తిరిగి మళ్ళీ ఆ స్థానము చేరి ఆ స్థానంలో నిలకడ చెందితే తప్ప వాస్తవమైన మోక్ష స్థితి అనేది మనకు చేకూరదు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కానీ ప్రతి ఒక్క సాధకుడు కానీ ఎవరైనా సరే తప్పనిసరిగా ఆనాడు కాదు, ఈరోజు కాదు, రేపు కాదు, ఎప్పుడైనా వాస్తవమైన స్థితి ఎప్పుడూ ఒకే రకంగానే ఉన్నది. ఈ అనేక రకంగా చేసే సాధనలు కానీ, అనేక రకాలుగా ఉండే ఈ మార్గాలు కానీ, అనేక రకాలుగా ఈ భగవంతుణ్ణి కొలిసే పద్ధతులు కానీ ఇవన్నీ కూడా భగవంతుణ్ణి చేరుకునే దానికి సంబంధించి మన పూర్వీకులు మనకి ఏర్పాటు చేసిన అనే ప్రతి ఒక్కరము కూడా గమనించాల్సింది ఎంతైనా ఉన్నది. అయితే అది మార్గాన్ని ఏర్పాటు చేసేరే కానీ తప్పనిసరిగా మనం ఆ మార్గానికి చేరాలంటే ఎవరికి వాళ్ళమే ప్రయాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
ఇప్పుడు మనం ఒక భోజనం చేస్తాము అనుకోండి, మన తల్లి తీసుకొచ్చి మన నోటి దగ్గర దాకా తీసుకొచ్చుద్ది ఆహారాన్ని, నోట్లో కూడా పెట్టుద్ది. అయినా మనం ఏం చెయ్యాలి? ఆ ఆహారాన్ని నమిలి మనమే మృంగాలి. మనమే మృంగితే తప్ప మన ఆకలి అనేది తీరదు. అదేవిధంగా ఇక్కడ వాస్తవమైన సత్యాన్ని మనం తెలుసుకొని ఆ సత్యస్వరూపమే మనమని అనుకున్నప్పుడు ఆ స్వరూపాన్నే చేరుకోవాలి. ఈ జనన మరణం అనేది, మా ఈ ప్రవాహం అనేది మహా దుర్లభమైనది, మహా కష్టతరమైనది, మహా దుఃఖానికి సంబంధించింది అని ఈ జీవితంలో మనం చేసే ప్రతి ఒక్కటి కూడా ఎవరికి వాళ్ళు చేసేది ఏదైతే ఉందో దాని యొక్క విలువలు ఏంటి, దాని యొక్క నిలకడగలిగిన విషయం ఏంటిది అని సొంతంగా మనకు మనమే విచారించుకుంటే మనకు అర్థమైపోతూ ఉంటుందన్నమాట. ఏ విధంగా అర్థమైపోతూ ఉంటుందంటే, ఇది ఇంత శరీరము తల్లి గర్భములో ఒక నీటి బిందువు అనే కాడి నుంచి అంతా ఇంత పెరుక్కుంటూ వచ్చేటప్పుడు దీని తల్లి గర్భములో పడే యొక్క ఈ శరీరం యొక్క అవస్థలో అది ఎంతో నరకయాతన అన్నమాట. అక్కడి నుంచి బయటికి వచ్చినాక కొంత జ్ఞానం వచ్చిందాకా పడే అవస్థలు ఇంకా ఎంతో నరకంగా ఉంటాయి. ఇక అక్కడి నుంచి ఎంతో ఎంతో చదువులని సంధ్యలని పెరిగి వచ్చేటప్పుడు ఇంకా ఎన్ని అవన్నీ మనం సుఖము అనుకుంటున్నాం, ఇవన్నీ మనం నిజము అనుకుంటూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో నిజమైతే మన పుట్టక కాడే మనం నిలబడలా, పుట్టకాడి నుంచి మారుతూ వస్తూ ఉన్నాం. అంత ఇంత అవుతుంది, ఇంత అంత అవుతుంది, అంత ఇంత వీటితోటి అనుభవించే యొక్క లోక వ్యవహారం ఏదైతే ఉందో ఇది మొత్తం అది ఎంత గొప్పదైనా సరే, ఎంత ఉన్నతమైనదైనా సరే, ఇవన్నీ కూడా మన లోకంలో మనం నిర్ధారించుకున్నయే మన గొప్పలు. ఒక సంపద కానీ డబ్బుకు ఒక విలువిచ్చాం, బంగారానికి ఒక విలువిచ్చాం, అవి ఎవరిచ్చారో మనమే ఇచ్చాం. వాస్తవికంగా ఈ డబ్బుకి మనమే విలువిచ్చి దాని అది లేకపోతే మనం బతకలేము అనుకుంటూ ఉన్నాం. ఈ బంగారానికి విలువిచ్చాం, అది లేకపోతే మనం బ్రతకలేము అనుకుంటూ ఉన్నాం. మన పదవులు ఏవైతే ఉండయో, పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉండే అయ్యే గొప్పవి అనుకొని మనం విలువిచ్చాం. మనమే విలువిచ్చి అవి లేకపోతే మనం జీవించలేము అనుకొని దాంట్లోనే బందీకృతమైపోయి మన బతుకంతా బతుకుతున్నాం ప్రతి ఒక్కరము కూడా. ఇది ఎవరో మనకు చెప్పాల్సిన విషయం కాదు, మన విషయాన్ని ఒకరు చెప్పాల్సినంత అవసరమేమున్నది? ఇది ప్రతి ఒక్కరము ఎవరికి వాళ్ళు విచారంగానే చేసుకున్నట్లయితే మన సంగతి మనకు తెలియకుండా ఉంటుందా? తప్పనిసరిగా ఎవరి సంగతి వాళ్ళకి తప్పనిసరిగా తెలుస్తూనే ఉంటుంది. అయితే మరి ఇదే నిజము అయితే ఎక్కడే ఉండొచ్చు మనం.
ఇదే శాశ్వతమైతే ఇక్కడే ఉండొచ్చు. మరి ఎందుకు ఇది శాశ్వతంగా ఉండలేదు కదా? ఇవి మనం అనుకున్నవి, మనం నిర్మాణం చేసుకున్నవి అన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. చివరికి మారి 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 చివరికి ఈ శరీరం కూడా లేకపోతూ ఉన్నది. ఇదే కదా మన జీవితం అంటే, ఇదే కదా ప్రపంచం అంటే. అందువల్ల ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయటం ఏమిటంటే, నీ మనస్సును ఇటు పంపి బాకు, ఇటు ప్రయాణం చేయనీ బాకు, వాస్తవమైన నా దగ్గరకి నాన్ను గురించే నిరంతరం చింతన చేసి నా యందే ఏ స్థానం నుంచి అయితే నీ మనస్సు కదులుతూ ఉన్నదో ఆ స్థానాన్ని వదలకుండా నిరంతరము కానీ నువ్వు ఉండగలిగినట్లయితే తప్పనిసరిగా నన్నే పొందగలుగుతావు. నన్నే అంటే ఎప్పుడూ శాశ్వతమైన వస్తువు ఒకే రకంగా ఉండే, స్థిరంగా ఉండే యొక్క పరమాత్మనే పొందుతావని మనకి ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ప్రతి ఒక్కరము కూడా ఈ సత్యాన్ని గుర్తిరగాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓం తత్సత్.